మీరు సింహరాశిలో పుట్టారా? సింహము, సింహం అంటే ఏంటి? గర్జించే సింహం. సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా తగ్గేదే లే అని అంటూ ఉంటారు. మీరు తగ్గేదే లే అన్నా సరే అదృష్టం కూడా రావాలి కదా సింహరాశి వారికి. మీ రాశ్యాధిపతి సూర్యుడు కాబట్టి, అది కాకుండా మీరు ఉత్తరా ఫల్గుణి నక్షత్రం యొక్క ఒకటో పాదంలో పుట్టినట్లయితే గనక, ఇదిగో అంటే ఉత్తరా ఫల్గుని మొత్తం 4 పాదాలు కూడా ఇదిగో ఈ మాల మీరు ధరించాలి. ఇది సూర్యగ్రహ అనుగ్రహమాల. సింహరాశి వారికి, ఉత్తరా ఫల్గుణి నక్షత్రం వారికి తప్పకుండా ఇది ఉపయోగపడేటువంటి మాల ఇది. ఈ మాలను ధరించి ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్యుని యొక్క ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, లేదా సూర్య నమస్కారాలు చేయండి, లేదా అది లేదు ఒక్క 10 నిమిషాల పాటు సూర్యుడి ఎదురుగా కూర్చొని ఈ మాల మెడలో వేసుకొని ధ్యానం చేయండి. మీ యొక్క విశుద్ధి చక్రము, అదేవిధంగా అనాహత చక్రం రెండు కూడా యాక్టివేట్ అవుతాయి.